Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చూడండి, ఈరోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నామంటే యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఎలా స్టార్ట్ చేయాలి, మరియు దానికి మీరు నేర్చుకోవాల్సిన యాప్ ఎడిటింగ్ ఏంటి, మరియు తర్వాత ఎలాంటి ఛానల్స్ స్టార్ట్ చేస్తే మీకు వ్యూస్ వస్తాయి మరియు సమాజానికి కూడా ఉపయోగపడతాయి అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, తెలిసిన వాళ్ళైతే ఊరికే ఉండండి, తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. చూడండి, ముందుగా మనం యూట్యూబ్ స్టార్ట్ చేయాలని అనుకున్నప్పుడు ఫస్ట్ మొదట ఆలోచించాల్సింది మనం స్టార్ట్ చేసే ఛానల్ అనేది అందరికీ ఉపయోగపడుతుందా లేదా అనేది మనం ఫస్ట్ నిర్ణయించుకోవాలండి. ఎందుకంటే మనం స్టార్ట్ చేసే ఛానల్ అనేది అందరికీ ఉపయోగపడాలి మరియు అది చూసేవారికి కూడా మంచిగా అనిపించాలన్నట్టు. కొందరు ఎలా చేస్తారంటే, నేను అంటే మీకు తెలిసి ఉండకపోవచ్చు, కానీ బ్యాడ్ బ్యాడ్ ఛానల్స్ అనేది స్టార్ట్ చేయకూడదండి. మనం ఏమన్నా చెప్తున్నామంటే ఎదుటి వాళ్ళకు ఉపయోగపడాలన్నట్టు, అంటే వాళ్ళు మన కోసం టైం స్పెండ్ చేస్తున్నారు కాబట్టి మన దాంట్లో మనం చెప్పే వీడియోస్లలో కొద్దిగానైనా కంటెంట్ ఉండాలన్నట్టు. సపోజ్ నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. ఇప్పుడు కుకింగ్ ఛానల్ ఉందనుకోండి, కొందరు కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు. అంటే వాళ్ళు ఏం చేస్తారు, డైలీ డైలీ కుకింగ్ వీడియోస్ పెడతా ఉంటారు అన్నట్టు. అంటే కుకింగ్ ఎలా చేయాలంటే ఆల్రెడీ మీకు కుకింగ్ వచ్చి ఉండొచ్చు, అయినా కూడా కుకింగ్ ఛానల్స్ చూడడం ద్వారా ఏమవుతుందనంటే ఇంకా మీకు తెలియని విషయాలని ఛానల్ నుంచి నేర్చుకొని మీకు ఉపయోగపడేలా చేసుకుంటారన్నట్టు. అలాగే ఇంకా మీరు కుకింగ్లో ఎక్స్పర్ట్ ఉన్నారనుకోండి, మీరు కుకింగ్ బాగా చేస్తారు. సో అలాంటి కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేయడం ద్వారా ఏమవుతుందనంటే ఇంకా మీకు కొద్దిగా వ్యూస్, మీకు కొద్దిగా కాదు బాగానే మంచిగా స్టార్ట్ చేస్తారంటే బాగా వ్యూస్ వస్తాయి. మీకంటూ ఓన్గా ఒక ఛానల్ ఉందన్నట్టు ఒక కాన్ఫిడెంట్ కూడా ఉంటుంది. మరియు మీరు నేర్చుకున్న మరియు మీకు ఉన్న జ్ఞానాన్ని 10 మందికి పంచుతున్నారన్న సంతృప్తి కూడా మీకు ఉంటుంది కదండి. జ్ఞానం అనేది మీలోనే ఉన్నంత వరకు ఎవరికి ఉపయోగం? ఒక 10 మందికి ఉపయోగపడితేనే కదా మీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తెలియని వాళ్ళు కూడా నేర్చుకుంటారు, తెలియని వాళ్ళు కూడా మీకు ఏం తెలుసు అన్నది వాళ్ళకి అర్థమవుతుంది అన్నట్టు. సో అలా కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు. స్టార్ట్ చేసే వాళ్ళైతే చాలా స్టార్ట్ చేస్తారండి. యాక్చువల్గా నాకు తెలిసి మాత్రం కుకింగ్ ఛానల్ తర్వాత ఇంకా కొద్దిగా అయితే ఇంకా ఎలా అంటే చూడండి, టీచర్ వాళ్ళు ఉన్నారైతే వాళ్ళు కొద్దిగా సబ్జెక్ట్ గురించి అలాంటి ఛానల్ స్టార్ట్ చేస్తారన్నట్టు. కొద్దిగా మనం అలాంటి ఛానల్ స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే డౌట్ క్లారిఫికేషన్స్ అనేది మరియు పిల్లలు చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది అన్నట్టు. చిన్న చిన్న క్యాలిక్యులేషన్స్, మ్యాథమెటిక్స్, తర్వాత ఏవైనా సరే హ్యాండ్ రైటింగ్, ఒక ప్రైమరీ టీచర్ అయితే హ్యాండ్ రైటింగ్ ఎలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, తర్వాత ప్రీ ప్రైమరీ అయితే హ్యాండ్ రైటింగ్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలని, ప్రైమరీ అయితే తర్వాత మనకున్న నాలెడ్జ్ని బట్టి మనము వీడియోస్లో చెప్పగలిగితే ఏమవుతుందంటే మన వీడియోస్ చూడడం ద్వారా వాళ్ళకు కొద్దిగా ఉపయోగపడుతుంది అన్నట్టు. ఇలా టీచర్ వాళ్ళైతే ఇలా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా కుకింగ్ వాళ్ళైతే అలా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా ముందుకెళ్తే మనము డ్యాన్స్ నేర్చుకున్న వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళు డ్యాన్స్ చేస్తున్న వీడియోస్ కూడా పెట్టొచ్చు అన్నట్టు. ఎలా అయితే మీరు పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకొని డ్యాన్స్ చేయడం కాకుండా కొద్దిగా మంచి డ్రెస్సులు వేసుకొని, ఎందుకంటే మనం డ్యాన్స్ చేస్తున్నప్పుడు అందరూ చూస్తారు కదండి, మన ఎక్స్ప్రెషన్స్, మన ఎంటైర్ బాడీ అనేది బయట కనిపిస్తుంటుంది కాబట్టి మనం కొద్దిగా నీట్గా డ్రెస్ వేసుకొని తర్వాత ఆ డ్యాన్స్ కూడా చిన్న పిల్లలు కూడా నేర్చుకునేటట్టు మెయిన్గా ఫోకస్ చేసి చిన్న పిల్లలు కూడా నేర్చుకునేటట్టు, పెద్దవాళ్ళు కూడా నేర్చుకునేటట్టు ఈజీ స్టెప్స్ నుంచి స్టార్ట్ చేసి తర్వాత ఇంకా అలా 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 వాళ్ళకి అర్థమయ్యేటట్టు చిన్న స్టెప్స్గా రోజుకు ఒకలా అంటే షార్ట్ వీడియోస్లో కొద్ది కొద్దిగా స్టార్ట్ చేసి తర్వాత మీరు ఏమైనా చెప్పాలనుకుంటే వాళ్ళు కామెంట్ సెక్షన్లో డౌట్స్ అడుగుతారు. వాటిని క్లారిఫై చేస్తూ మీరు డ్యాన్స్ అనేది చేస్తూ వీడియోస్ చూపించవచ్చు. చాలామంది మీరు యూట్యూబ్ చేస్తుంటే, చాలామంది యూట్యూబ్ చూస్తుంటే మీరు చాలామంది అలాంటి వీడియోస్ చేస్తున్న వాళ్ళు బాగానే కనిపిస్తారు. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో అలా అన్నట్టు. ఇంకా కొద్దిగా అయితే ఇప్పుడు అయితే చాలామంది ఎలా అంటే ఓల్డ్ ఉమెన్స్ కూడా స్టార్ట్ చేస్తున్నారండి. ఎలా అంటే వాళ్ళైతే వాళ్ళకున్న నాలెడ్జ్ అనేది చాలా ఉంటుంది అన్నట్టు, కానీ వాళ్ళ నాలెడ్జ్ని ఎక్స్ప్రెస్ చేయరు అన్నట్టు. ఎందుకంటే జనాలు ఎలా ఉంటారంటే మనం చెప్పే నాలెడ్జ్ని చెప్తే వాళ్ళు నీకే తెలుసులే ఇంకా మాకు తెలియదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు అన్నట్టు. అలాంటి వాళ్ళకి మనము ఏం చెప్పలేమండి. ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నాను, ఒక పక్కన ఒక మనిషి నేను చెప్పేది వినమంటే వింటాడా అంటే వినడు. ఎందుకంటే వాళ్ళ లోపల ఒక ఈగోయిజం అనేది ఉంటుంది అన్నట్టు. అంటే నీకంటే నేనేమన్నా తక్కువనా, నాకు కూడా తెలుసు అన్నట్టు ఉంటుంది అన్నట్టు. కానీ YouTube లో అలా కాదు. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే ఎదుటి మనిషి ఎవరు చూస్తున్నారో మీకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా వింటారన్నట్టు మీరు ఏం చెప్తున్నారనేది. తద్వారా మీకున్న నాలెడ్జ్ అనేది అతనికి తెలుస్తుంది. అతనికి ఏం నాలెడ్జ్ లేదు, మీ ద్వారా ఏం తెలుసుకున్నాడు అనేది మాత్రం అతనికి తెలుస్తుంది. ఇవన్నీ రియల్ లైఫ్లో మనము జరగలేవండి. మన ఇంట్లో మన పక్కన ఇంటి పక్కన నైబర్స్ కూడా ఉంటారు, మనం అందరు ఫ్రెండ్స్ ఉంటారు, ఎవరైనా ఉంటారు. కానీ మనం చెప్పే మాటలు వాళ్ళందరూ వినరు అన్నట్టు, వినడానికి కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించారు అన్నట్టు. మీరు చెప్పేదేంది, నేను వినేదేంది అన్నట్టు మాట్లాడతారన్నట్టు. సో అలాంటి వాళ్ళకి మీకు ఏదైనా సరే చెప్పాలనుకుంటే YouTube అనేది స్టార్ట్ చేసుకొని చెప్పడం ద్వారా ఏమవుతుందని అంటే ఖచ్చితంగా వింటారంట. వాళ్ళకి వేరే వేరే ఆప్షన్ ఏమి ఉండదు. ఎందుకంటే ఎవరైనా సరే నేనే అనుకోండి, నేనే సరే ఖచ్చితంగా ఫోన్ నేను చేసిన వీడియోస్ ఒకసారే చూస్తాను, వేరే వాళ్ళు చేసే వీడియోస్నే నేను చాలా చూస్తాను అన్నట్టు. ఎందుకంటే ఎప్పుడు కూడా మనిషికి ఒక ఏముంటుందంటే ఒక ఆతృత అనేది ఉంటుంది అన్నట్టు. ఏంటి అంటే వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఇంకా తెలుసుకోవాలని ఆతృతలో మనిషి మాత్రం ముందంజ ఉంటారన్నట్టు. చూడండి, మనకు ఎన్ని కష్టాలున్నా కూడా వేరే వాళ్ళ కష్టాలు తెలుసుకోవడానికి మాత్రం మనము ఖచ్చితంగా ముందు ఉంటామన్నట్టు. వాటిని తీరుస్తామా లేదా అనేది పక్కన పెడితే కొందరైతే ధైర్యంగా వెళ్ళి తీరుస్తారు. కొందరు పట్టించుకోనట్టు ఉంటారన్నట్టు. అలాగే ఈ ఫోన్ అనేది వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనేది ఒకవేళ మనం కొన్ని చానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ వాళ్ళవి వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మనం చూస్తామన్నట్టు. అలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోవడం ద్వారా మీ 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 దగ్గర ఉన్న కంటెంట్ అనేది ఒక 10 మందికి చేరుతుందన్నట్టు. చాలా ఉమెన్స్ అంటే గ్రాండ్ మదర్స్, తర్వాత మదర్స్ అనే వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారండి. ఇప్పుడు చూస్తుండి పికిల్స్ ప్రిపరేషన్ చేయడంలో, తర్వాత మసాలాస్, తర్వాత ఇంకా చిన్న చిన్న పొడులు ఉంటాయి కదండీ ఇంట్లో. ఆ పొడులు ప్రిపరేషన్ చేయడం ద్వారా అవన్నీ కూడా లాంగ్ వీడియోస్ పెడతారు. తర్వాత వాళ్ళకేందంటే మీరు అనుకుంటారండి మనం యాక్చువల్‌గా వాళ్ళు ఏమి చదువుకోలేదని మనం తక్కువ అంచనా వేస్తాం. కానీ వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంటుందంటే వాళ్ళు కొలతలతో సహా చెప్తారండి. వాళ్ళు కొలతలతో సహా మనం ఏందంటే ఎప్పుడు కూడా మనం పొగరు కొద్దిగా తగ్గించుకొని వేరే వాళ్ళ దగ్గర ఎలాంటి నాలెడ్జ్ ఉందనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నించాలన్నట్టు. అలాంటి గ్రాండ్ మదర్స్ అయితే చాలా బాగా పక్కా కొలతలతో సహా బాగా చెప్తారన్నట్టు. మీరు యూట్యూబ్ తీసి చూస్తే, ఓపెన్ చేసి చూస్తే చాలా మంది ఉన్నారండి అలాంటి ఛానెల్స్ స్టార్ట్ చేసిన వాళ్ళు. అలాంటి ఛానెల్స్ చూడాలనుకుంటే మనము అంటే ఎప్పుడైనా ఒకసారి మనకు కనిపిస్తుంది వీడియో. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే వాళ్ళ వీడియోస్ అనేవి డైలీ మనకు వస్తా ఉంటాయన్నట్టు. సబ్స్క్రైబ్ చేయకపోతే, లైక్ చేయకపోతే వాళ్ళ వీడియోస్ అనేవి రావు. మనమే కాదు YouTube లో ఎవరైనా సరే మనకు ఎవరిదైనా ఒక వీడియో నచ్చిందనుకోండి, వాళ్ళ ఛానెల్‌ని మనం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తేనే నెక్స్ట్ ఆ వీడియో ఇంకొక 10 మందికి, ఒక 100 మందికి అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా తీసుకుంటే చాలామంది ఇప్పుడైతే స్టిచ్చింగ్ క్లాత్స్ ఉంటాయి కదండీ! ఆ క్లాత్స్ స్టిచ్ చేస్తూ ఇంకా లేటెస్ట్ ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ ఉంటారు కదండీ! వాళ్ళైతే ఫ్యాషన్ డిజైనింగ్ ఉన్నవాళ్ళు ఒక ఫ్రాక్‌ని ఎలా డిజైన్ చేయాలి న్యూ మోడల్‌లో అనేది YouTube లో బాగా కట్టింగ్స్‌తో సహా మరి తర్వాత స్టిచ్చింగ్స్‌తో సహా అనేది బాగా పెడుతున్నారన్నట్టు. ఎందుకంటే వాళ్ళకి ఫ్యాషన్ డిజైనింగ్‌లో కొద్దిగా నాలెడ్జ్ అనేది ఉంటుంది కదండీ! వాళ్ళ దగ్గర నుంచి ఇంట్లోనే నేర్చుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడైతే ఎలక్ట్రికల్ స్టిచ్చింగ్ మిషన్స్ వస్తున్నాయి కదండీ! వాటిని తీసుకొని ఇలా మనము ఎళ్లి పక్కన పక్కన కొత్త కొత్త షాప్స్‌లో ఎళ్లి ఏం నేర్చుకుంటామండి. ఆ షాప్స్ ఎక్కడో ఉంటాయి. వాళ్ళు కూడా సరిగ్గా చెప్పరు. మళ్ళీ మనం నేర్చుకోవాలని వెళ్తే కూడా వాళ్ళు బాగా ఎలా అంటే కొద్దిగా అంటే కొందరైతే ఎలా చేస్తారంటే బాగా ఎలా చేస్తారంటే వాళ్ళు బాగా ఈగోయిజం చూపిస్తారన్నట్టు. కొందరైతే నేర్చుకోవడానికి వచ్చారని కాబట్టి బాగా నేర్పిస్తారు. కొందరైతే బాగా ఈగోయిజం చూపిస్తారన్నట్టు. మాకే తెలుసు అన్నట్టు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే యూట్యూబ్‌నే వెతుక్కుంటారన్నట్టు. చాలామంది స్టూడెంట్స్ కూడా ఏం చేస్తారంటే చాలా బాగా చదువుకుని ఉంటారు. అయితే వాళ్ళకి చిన్న చిన్నగా ఏదైనా చిన్న చిన్న క్లాత్స్ ఏమైనా పోయినా కూడా వాళ్ళకి స్టిచ్ చేయడం రాదన్నట్టు. అలాంటి వాళ్ళకు ఆల్రెడీ YouTube నాలెడ్జ్ ఉంటుంది. ఎడ్యుకేషన్ నాలెడ్జ్ ఉంటుంది. ఆల్రెడీ ఎలక్ట్రికల్ వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ మిషన్ ఉంటుంది. ఇంకా వెళ్ళి మనం ఒక షాప్‌లో వెళ్ళి అడిగామనుకోండి, వాళ్ళది మెంటాలిటీ, తర్వాత వాళ్ళ ఈగోయిజం, వాళ్ళ మాట తీరు అనేది చాలా అందరూ ఒకలాగే ఉండరండి. కొందరు బాగా ఎడ్యుకేషనల్ అయ్యుండి కూడా బాగా స్టిచ్చింగ్‌లో ఎక్స్‌పర్ట్ అయి ఉంటారు. కొందరు అయితే కొందరి గురించి అయితే మనం చెప్పలేము. మీకు ఎక్స్‌పీరియన్స్ అయ్యే ఉంటుంది. అయితే అలాంటి వాళ్ళ దగ్గర ఎవరు నేర్చుకోవడానికి ఇష్టపడరన్నట్టు. ఎవరైనా సరే ఒక 10 మంది మన దగ్గర రావాలంటే మన గుణం మంచిదై ఉండాలి. మన దగ్గర మనం మన దగ్గర ఉన్న నాలెడ్జ్‌ను 10 మందికి నేర్పించగలిగే గుణం మనకు ఉండాలన్నట్టు. నేర్పించిన తర్వాత కూడా మనం నేర్పించినమన్న గర్వం కూడా మన దగ్గరికి రాకూడదన్నట్టు. అలా ఉంటేనే మనం ఒక 10 మందికి నేర్పిస్తాము. వాళ్ళు నేర్చుకుంటారు. నేర్చుకున్న నేర్చుకున్న తర్వాత వాళ్ళు నీ దగ్గర నేర్చుకున్నారని చెప్పేసి ఎప్పటి వరకైతే నువ్వు గర్వం చూపించవో అప్పటి వరకి వాళ్ళు నీ పేరు నిలబెడతారన్నట్టు. ఇదే అంటే దీంట్లోనే కాదండి, ప్రతి ఫీల్డ్‌లో కూడా ఎవరైనా సరే ఒక గురువు అనేవాళ్ళు ఒక నేర్పించిన తర్వాత మనం అనేది ఒక ఈగోయిజం అనేది చూపించొద్దన్నట్టు. వాళ్ళు ఎదుటి వాళ్ళు నేర్చుకున్న తర్వాత మన పేరు ఖచ్చితంగా వాళ్ళు నిలబెడతారు. అప్పటి వరకు మనం ఓపిక పట్టాలన్నట్టు. అలాగే స్టిచ్చింగ్ చెప్తాను కదండీ! స్టిచ్చింగ్ గురించి ఒక యూట్యూబ్ ఛానల్ చిన్నగా ఫ్యాషన్ డిజైనర్స్ అయితే స్టార్ట్ చేయొచ్చు. నేనైతే ఈ మధ్యన చూస్తుంది ఏంటంటే ఇంకొకటి ట్రావెలింగ్ యూట్యూబ్ ఛానల్ అయితే బాగా ఫేమస్ అవుతున్నాయండి. ఎందుకంటే వాళ్ళు అక్కడక్కడ ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలా విజిటింగ్ ప్లేసెస్ విజిట్ చేసినప్పుడు ఇంకా అవన్నీ అక్కడ అన్ని ప్లేసెస్ చాలా బ్యూటిఫుల్‌గా ఉంటాయి. తర్వాత వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారో, మరియు ఇంకా నేచర్ అవన్నీ ఉంటాయి కదండీ! అవన్నీ ఎందుకంటే వాటికైతే చాలా వ్యూస్ వస్తాయన్నట్టు. వాటిని పెట్టడం ద్వారా ఏమవుతుందంటే, మనం కూడా అక్కడికి వెళ్తే బాగుంటుంది. మనం కూడా అలా ఎంజాయ్ చేస్తే బాగుంటుంది. మనం ఎలా వెళ్ళాలి? మరియు ఏ టైంలో వెళ్ళాలి? అనే వాటిని మనం చూస్తామన్నట్టు. ఇప్పుడు నేనే ఉన్నాననుకోండి, ఒకవేళ ఎవరైనా సరే ఒక యూట్యూబర్ ట్రావెలింగ్ గురించి ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే, నేను వాటిని గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తానన్నట్టు. వాళ్ళు కూడా పెడతారన్నట్టు. ఎలా అంటే ఎక్కడెక్కడ తిరిగాము, ఎలాంటి క్లాత్స్ అక్కడ యూజ్ చేసాము, తర్వాత ఎలా ఎంజాయ్ చేసాము, ఎలాంటి ఫుడ్ తీసుకున్నాము, పిల్లల్ని తీసుకెళ్తే ఎలా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ మాటల్లో చెప్తా ఉంటారు. కొందరు సాంగ్స్ కూడా పెడతా ఉంటారు. ఏదైనా సరే వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అనేది మనకనేది కనిపిస్తా ఉంటుంది. దాన్ని చూడగానే మనం కూడా ఖచ్చితంగా వెళ్ళాలని అనిపిస్తుంది మనకి. సో, అలా ఛానల్ కూడా పెట్టుకోవచ్చన్నట్టు. రీసెంట్‌గా అయితే అలాంటి ఛానల్ అయితే చాలా పాపులర్ అవుతున్నాయండి. ఎందుకంటే ట్రావెలింగ్ అనేది ఇంకా బాగా డబ్బుతో కూడుకున్న పని కదండీ. ఇంకా స్టిచ్చింగ్ తర్వాత కుకింగ్ తర్వాత ఇంకా ఏవైనా సరే ఇంకా సలహాలు ఇవ్వడము, ఇంకా పికిల్స్ చేసుకోవడం ఇవన్నీ మనము ఇంట్లో ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. కానీ ఇంకా ఈ ట్రావెలింగ్ అనేది బయటకెళ్ళి చేయడము చాలా డబ్బుతో కూడుకున్న పని కాబట్టి ఎంత పెద్ద చెట్టయితే అన్ని పండ్లు అన్నట్టు. మీరు ఎంత కష్టపడితే వ్యూవర్స్‌కి ఎంత బాగా చూపిస్తే మీకు అన్ని వ్యూస్ కూడా పెరుగుతాయి. మీ ఛానల్‌కి అంతమంది సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. మరియు మీకంటూ ఒక గౌరవం కూడా లభిస్తుందన్నట్టు. ఈ యూట్యూబ్ అనేది చాలామందికి ఒక ప్లాట్‌ఫార్మ్ అండి. ఎందుకంటే మన మన దగ్గర ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా మనకు అవకాశం కోసము వెతుక్కోవడం అనేది ఒక నాకేమనిపిస్తదంటే అవకాశాలు దొరకనప్పుడు అవకాశం కోసం వెతుక్కోవడం ఒక ఫూలిష్‌నెస్ అనిపిస్తుందన్నట్టు.
ఎందుకంటే ఇప్పుడైతే కాంపిటీషన్ అనేది చాలా పెరిగిపోయింది అన్నట్టు. అందుకే ఎలా మాట్లాడుతున్నారంటే చదువుకున్న వాళ్ళే చదువుకున్న వాళ్ళ దగ్గర ఒక వేస్ట్ అన్నట్టు చూస్తున్నారు అన్నట్టు. అంటే మీరు చదువుకొని వేస్ట్ అన్నట్టు మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు చదువుకొని ఉండరు కాబట్టి. ఒక చదువుకున్నవాడు ఇంకో చదువుకున్న వాడిని ఎప్పుడు కూడా వేస్ట్ అని అనడండి. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడి చదువుకున్నారు, ఆ కష్టం ఏందో ప్రతి ఒక్కరికి అంటే చదువుకున్న వాడికి తెలుస్తుంది కాబట్టి ఒక చదువుకున్నవాడు ఇంకో చదువుకున్న వాడికి వేస్ట్ అని ఎప్పుడు అనరు. ఒక చదువుకోని వాడు మాత్రమే అంటాడు అన్నట్టు పరిస్థితి. కానీ మళ్ళా చదువుకోని వాడు కూడా వాళ్ళ పిల్లల్ని బాగా చదివించాలని కోరుకుంటాడు అన్నట్టు. ఈ లాజిక్ ఇది మీరు అర్థం చేసుకోండి. అయితే ఎంత రోజు చదువుకుంటున్నారు, ఎంతోమంది చదువుకుంటున్నారు, పీజీలు డిగ్రీలు కంప్లీట్ చేస్తున్నారు, మనకు ఉద్యోగాలు అవకాశాలు లభించడం లేదు. అలాంటప్పుడు అవకాశాలని మనమే వెతుక్కోవాలన్నట్టు. మన దగ్గర ఏం టాలెంట్ ఉందనేది ఒక 10 మందికి మనమే తెలియజేయాలన్నట్టు. అప్పుడు ఏదో ఒక రోజు మన కోసము మన దగ్గర ఏం టాలెంట్ ఉన్నదనేది మనకే తెలియకుండా ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టు. కొన్నిసార్లు మన దగ్గర ఏం టాలెంట్ ఉంది ఏంటి అనేది మనం ఖచ్చితంగా గుర్తుపట్టలేమన్నట్టు. ఏదో ఒక రోజు మనకి వేరే వాళ్ళ ద్వారా తెలుస్తుంది అన్నట్టు. ఆ టైం కూడా వస్తుంది అన్నట్టు. ఆ రోజు మీరు ఒక స్థాయికి ఎదుగుతారన్నట్టు. అప్పటిదాకా మీరు ఇంకా అవకాశాలు ఎక్కడైతే దొరుకుతాయో అక్కడ మనం ప్రయత్నించడం మంచి పని అన్నట్టు. ఈ యూట్యూబ్ అనేది నాకు తెలిసి మంచి అవకాశం అండి. మీకు ఏం నాలెడ్జ్ ఉన్నా కూడా మీరు YouTube లో ఉన్న మీ వ్యూవర్స్తో పంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ మధ్యన చాలామంది ఇంకా పొద్దున యూట్యూబ్ అనేది అంటే యూట్యూబ్ కాదు ఫోన్ అనేది చాలా రిలీఫ్గా భావిస్తున్నారు అన్నట్టు. ఇంకా ఇంట్లో ఎవరు ఎక్కువ మాట్లాడుకోవడం అవన్నీ తగ్గిస్తున్నారు కాబట్టి ఇంకా ఇంటి పక్కన వాళ్ళతో మాట్లాడరు, ఇంట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడరు. అట్లీస్ట్ మీరే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారనుకోండి, ఇంట్లో ఉన్న వాళ్ళు మీ పిల్లలు మీ హస్బెండ్ మీ యూట్యూబ్ ఛానల్ తీసి చూస్తారు కదండి, తప్పించుకోలేరు కదా. సో ఆ విధంగానైనా సరే మీరు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే మీరు ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. సక్సెస్ అనేది తొందరగా రాదండి, తొందరగా రాదు సక్సెస్ అనేది ఏదానికి రాదు. చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేయడం అనేది చాలా ఈజీ అని అనుకుంటారు. స్టార్ట్ చేయడం చాలా ఈజీనే, కానీ ముందుకెళ్ళడము, తర్వాత సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవడము మరియు వ్యూస్ పెంచుకోవడము అనేది చాలా కష్టము. మళ్ళీ మీరు యూట్యూబ్ నుంచి చాలా డబ్బులు ఎక్స్పెక్ట్ చేయకండి. ఇక్కడ YouTube లో వచ్చిన వాళ్ళు చాలా వాళ్ళు ఏమనుకుంటారంటే, యూట్యూబ్ పెట్టని వాళ్ళు ఏమనుకుంటారంటే వామ్మో! వాళ్ళు YouTube లో ఎంత డబ్బులు సంపాదిస్తున్నారని అనుకుంటారు. యూట్యూబ్ పెట్టిన వాళ్ళు ఏమనుకుంటారంటే, అయ్యో! ఈ యూట్యూబ్ నేను ఎందుకు పెట్టానో ఏంటో అసలు నాకు అర్థం కావట్లేదు. నా ఉన్న టైం అంతా యూట్యూబ్‌కే సరిపోతుంది. డబ్బులు కూడా వచ్చి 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 రానట్టు ఉంటాయి. అసలు రావట్లేదు. ఈ డబ్బులు ఎప్పుడొస్తాయా ఏమో అసలు అని అనుకుంటా ఉంటారు. యూట్యూబ్ అనేది నేనైతే ఒకటే చెప్తున్నానండి. డబ్బుల కోసం అనేది మీరు ఎప్పుడు ఆలోచించకండి. డబ్బులు వస్తాయా రాదా అనే విషయం గురించి నేనైతే ఇప్పుడు చెప్పలేను. ఎందుకంటే డబ్బులు వస్తాయా రాదా అనేది మీరు ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాతనే మీకు అర్థమవుతుంది. మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసేది మాత్రం డబ్బుల కోసం కాదండి. మీకున్న నాలెడ్జ్‌ని 10 మందికి పంచడానికి, ఆ నాలెడ్జ్ ద్వారా 10 మంది మంచి విషయాలను తెలుసుకొని ముందుకెళ్ళడానికి అనేది నేను చెప్తున్నానండి. ఓకే. నేను నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ద్వారా మీరు యూట్యూబ్ స్టార్ట్ చేస్తారని, మంచి వ్యూస్ పెంచుకుంటారని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, ఒకవేళ నేను చెప్పింది క్లారిటీగా లేకపోయినా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను నెక్స్ట్ వీడియో వాటికి సంబంధించి చేసి పెడతానండి. అంటే వాటికి సంబంధించిన వీడియోను మీకు చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు నా దగ్గర నుంచి ఏదైనా హెల్ప్ కావాలనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అప్పటి వరకు మీరు ఎలాంటి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, నా దగ్గర ఎలాంటి కంటెంట్ ఉంది, నేను 10 మందికి ఏం చెప్పగలుగుతాను అనే విషయాల గురించి మీరు ఆలోచించండి. చూడండి, ఒక స్వార్థజీవి ఎప్పుడు స్వార్థజీవిగానే మిగిలిపోతాడు. ఎప్పుడైతే సహాయం చేయాలి, ఒక 10 మందితో నేను కలిసిపోవాలనుకున్న వాడే ముందుకెళ్తాడు. అంతే అండి నేను చెప్పేది. మీరు ఒకవేళ ఎలాంటి ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, మీకు ఎలాంటి నాలెడ్జ్ ఉంది అనేది ఆలోచించుకొని మీరు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి నా నెక్స్ట్ వీడియోస్ కోసము మీరు ఎదురు చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. చూడండి, నేను రీసెంట్గా చాలా మహాభారతం వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. మహాభారతం వీడియోస్ చూడడం ద్వారా మీకు జీవితంలో మీరు ధర్మంగా ఎలా ఉండాలి, అధర్మాన్ని పాటించకుండా ఉండడానికి ఎలాంటి సూత్రాలు పాటించాలనేది తెలుస్తుందండి. చూడండి, మనం ఏదో ఒక రోజు దేవుడి దగ్గర, అంటే ప్రతి ఒక్కరూ దేవుడి దగ్గర నుంచే వస్తారు, ప్రతి ఒక్కరూ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారు. కానీ వెళ్ళిపోయిన తర్వాత దేవుడి దగ్గర మనము అప్పజెప్పుకోవాల్సింది ఒకటే అండి, మనం పాటించిన ధర్మము అధర్మము. చూడండి, ఎవరైనా సరే డబ్బున్న వాళ్ళైనా డబ్బు లేకపోయినా సరే మనము వెంట పెట్టుకొని పోయేది మన మంచి వాళ్ళైతే మంచి వాళ్ళ దగ్గర, ధర్మంగా పాటించే వాళ్ళ దగ్గర పుణ్యం ఉంటుందో లేదో నేను చెప్పలేనండి. కానీ వాళ్ళ దగ్గర పాపం మాత్రం ఉండదు. అధర్మం చేసే వాళ్ళ దగ్గర పాపం మాత్రమే ఉంటుంది. పుణ్యం ఉంటుందని చెప్పి పుణ్యం చేసినా కూడా వేస్టే అండి. ఒక అధర్మానికి పాల్పడిన వాళ్ళు ఎంత పుణ్యం చేసినా వేస్ట్. ధర్మంగా నడుచుకునే వాళ్ళు మీరు పుణ్యం చేసినా లేకపోయినా, ఎందుకంటే పుణ్యం చేయాలంటే ఖచ్చితంగా డబ్బు కావాలి, మరియు మన దగ్గర మంచిగా జ్ఞానం ఉండాలి, మరియు జ్ఞానాన్ని 10 మందికి పంచగలిగే గుణం కూడా మనకు ఉండాలన్నట్టు. దేవుడు మనకు 2 వరాలు ఇచ్చాడు. డబ్బున్నవాడు డబ్బుని పంచుతాడు, జ్ఞానం ఉన్నవాడు జ్ఞానాన్ని పంచుతాడు, సహాయం చేయగలిగేవాడు సహాయం చేస్తాడు అన్నట్టు. సో మీరు ఏ కేటగిరీలో ఉన్నారనేది ఆలోచించుకోండి. ఆలోచించుకొని చూడండి. మనము అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకటే చెప్పగలగాలి, మీరు ఏం చేశారు, మీ ధర్మాన్ని ఏ విధంగా పాటించారు అనేది మాత్రమే మీరు అక్కడ చెప్పవలసి ఉంటుందండి. అంతే. అలాంటి విషయాలు మీకు తెలుసుకోవాలని నేను మహాభారతాన్ని చెప్తున్నానండి. మీకు ఏమైనా డౌట్స్ కావాలంటే ఆ వీడియోలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ అన్ని చూస్తారని, అన్ని చూస్తేనే మీకు అర్థమవుతుందండి. సగం సగం చూస్తే అర్థం కాదు. అన్నీ చూస్తారని అనుకుంటున్నాను. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. Bye bye friends.